ఎవరైతే టెట్ లేదా డిఎస్సికి ప్రిపేర్ అవుతున్నారో, ముఖ్యంగా పేపర్ 1 మరియు పేపర్ 2 ఇద్దరికి ఉపయోగపడే విధంగా నా ఛానల్లో గవర్నమెంట్ రిలీజ్ చేసినటువంటి సిలబస్కి అనుగుణంగా అదే సీక్వెన్స్లో వీడియోలు చేసి ప్లేలిస్ట్లో పెట్టడం జరిగింది. ఆ టాపిక్స్నే బాగా ప్రాక్టీస్ చేయడం కోసం, ఇంకొంత అదనంగా సమాచారం అందించడం కోసం ఈ ప్రాక్టీస్ పేపర్ అనేటువంటి సిరీస్ను స్టార్ట్ చేయడం జరిగింది. ఆల్రెడీ కొన్ని వీడియోలు కంప్లీట్ అవ్వడం జరిగింది. సో ఎవరైనా చూడకపోతే ప్రాక్టీస్ పేపర్సు తప్పకుండా చూడండి, ఇవి ప్లేలిస్ట్లో గలవు. అదేవిధంగా సిలబస్కు సంబంధించినటువంటి టోటల్ ఇంగ్లీష్ గ్రామర్ కూడా ప్లేలిస్ట్లో గలవు. వాటిని ఈ వీడియో చివర నేను డిస్ప్లే చేస్తాను, వాటి మీద క్లిక్ చేసిన అవి చూడొచ్చు. సో ఇప్పుడు ప్రాక్టీస్ పేపర్స్ను ప్రాక్టీస్ చేద్దాము. ఇంకా మా ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోకపోతే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోగలరు. She dash been studying since morning. She dash been studying since morning. ఇక్కడ ఏ హెల్పింగ్ వర్బ్ వస్తుంది, ఏది టెన్స్ ప్రకారం? సో చూద్దాం ఒకసారి. Have, has, is, was. So ఇక్కడ మనం గమనించినట్లయితే ఫస్ట్ ఈ విధంగా బిట్ కనుక ఎగ్జామ్లో వచ్చినప్పుడు ఫస్ట్ మనం గమనించాల్సింది ఏంటిదంటే ఇక్కడ ఉన్నటువంటి ఏమైనా క్లూ వర్డ్స్ ఉన్నాయా లేవా అనేటువంటి విషయాన్ని మనము ముందుగా గ్రహించాలి. గ్రహించిన తర్వాత అక్కడ గనక క్లూ వర్డ్ గనక ఉన్నట్లయితే అప్పుడు మనము ఆ క్లూ వర్డ్ అనుగుణంగా మనం ఆన్సర్ను టిక్ చేయవలసి ఉంటుంది. సో ఇక్కడ గమనించినట్లయితే సిన్స్ ఉంది. సిన్స్ అంటే ఈ సెంటెన్స్ అనేటువంటిది ఎందులో ఉండాలి అంటే ప్రజెంట్ పర్ఫెక్ట్ కంటిన్యూస్ టెన్స్లో ఉండాలి. ప్రజెంట్ పర్ఫెక్ట్ కంటిన్యూస్ టెన్స్ యొక్క క్లూ వర్డ్స్ కనుక చూసినట్లయితే సిన్స్ మరియు ఫర్, అదేవిధంగా how long అనేటువంటి ఈ మూడు ఈ ప్రజెంట్ పర్ఫెక్ట్ కంటిన్యూస్ టెన్స్ యొక్క క్లూ వర్డ్స్. సో దాని ప్రకారం ఇక్కడ ఏమొస్తుందంటే she has వస్తుంది. She has been studying since morning. So ఇక్కడ హ్యాజ్ అని కాదు, ఆ స్ట్రక్చర్ ఏముందనేది చూసుకోవాలి మనము. ఒక్కొక్కసారి ఈ విధంగా హ్యాజ్ ఇస్తాడు, ఇంకొన్నిసార్లు సెంటెన్స్ మొత్తం ఇచ్చి షీ తర్వాత డాష్ బ్రాకెట్లో స్టడీ ఇస్తాడు. అంటే బ్రాకెట్లో కూడా ఇవ్వడు, ఈ విధంగా ఇక్కడ దాకా బ్లాంక్ ఇస్తాడు, సిన్స్ మార్నింగ్ అని ఇస్తాడు. అప్పుడు అటువంటి సందర్భాల్లో మనం సిన్స్ అనే దాన్ని గుర్తుపెట్టుకోవాలి. సో ఇక్కడ ఏం అవసరం లేదు పెద్దగా సిన్స్ గురించి. షీ తర్వాత ఏమొస్తుంది? Have, has, is, was. So ఇక్కడ is was ఎందుకు పెట్టకూడదు అన్నప్పుడు సిన్స్ ఉంది కాబట్టి, రైట్? సో ఇది లాజిక్ ఇక్కడ. సో ఆన్సర్ వచ్చేసి Has, ఎందుకంటే అది present perfect continuous tense. She has been studying since morning. Next, they dash not yet arrived. They dash not yet arrived. So ఇక్కడ కనుక గమనించినట్లయితే క్లూ వర్డ్ వచ్చేసి ఏంటిదంటే ఎట్. ఎట్ అనేటువంటిది దేని యొక్క clue word? Present perfect tense యొక్క clue word. So present perfect యొక్క క్లూ వర్డ్ కాబట్టి ఇక్కడ ఈ రెండు రావు, ఈ క్లారిటీ వచ్చింది మనకు. ఇప్పుడు హ్యాస్ are have. So ఈ విధంగా ఎలిమినేషన్ కనుక చూసుకున్నట్లయితే ఇది గుర్తుపట్టాలి క్లూ వర్డ్. క్లూ వర్డ్ గుర్తుపడితే ఇందులో రెండు ఆప్షన్స్ ఎగిరిపోతాయి, మిగిలిన రెండు ఆప్షన్స్ ఉంటాయి. ఆ రెండు ఆప్షన్స్లలో దే కాబట్టి ప్లూరల్ కాబట్టి హ్యావ్ వస్తుంది. They have not yet arrived. Okay, next, I dash reading an English book now. So ఇక్కడ ఐ తర్వాత యామ్, is, are, has ఏది వస్తుంది? సో ఈ సెంటెన్స్లో ఉన్నటువంటి క్లూ వర్డ్ ఏంటిది? నౌ అంటే ఇప్పుడు, ప్రస్తుతం, ప్రస్తుతం జరుగుతున్న పనుల గురించి. అంటే ఇది ఏ సెంటెన్స్ అంటే నౌ అనేటువంటిది ఏ టెన్స్ యొక్క క్లూ వర్డ్ అంటే ప్రజెంట్ కంటిన్యూస్ టెన్స్ యొక్క clue word. Okay, so present continuous tense యొక్క క్లూ వర్డ్ కాబట్టి ఆ టెన్స్ ప్రకారం హెల్పింగ్ వర్బ్స్ ఏముంటాయి? యామ్, is, are. Yam ఉంటుంది, ఈజ్ ఉంటుంది, ఆర్ ఉంటుంది. యామ్ అనేటువంటిది ఐకి ఉపయోగిస్తాం. I am reading an English book now. Is అనేటువంటిది దేనికి ఉపయోగిస్తాము? He is, she is, it is, Rama is. అదేవిధంగా ఆర్ అనేటువంటిది we are, you are, they are అనే సందర్భాల్లో ఉపయోగిస్తాం. సో ఇక్కడ I'm reading an English book now. Next, the sun in the east, sunrise in the east, sun rises in the east, sun rising in the east, sun rose in the east. So ఇది ఏంటిది అంటే నిత్య సత్యం. ఓకే, సో అటువంటి ఎందులో ఉంటాయి అంటే సింపుల్ ప్రజెంట్ టెన్స్లో ఉంటాయి. జనరల్ ఫ్యాక్ట్స్ ఎందులో ఉంటాయి? సింపుల్ ప్రజెంట్ టెన్స్లో ఉంటుంది. సో ఇక్కడ సన్ అనేటువంటిది సింగులర్ కాబట్టి వర్బ్కు ఆ టెన్స్ ప్రకారం ఏం రాయాలి అంటే లాస్ట్కు ఎస్ కానీ ఈఎస్ కానీ తగిలియాలి, right? So the sun rises in the east. అయితే గుర్తుపెట్టుకోండి, మరి లాస్ట్కు ఎస్ పెట్టాలా ఈఎస్ పెట్టాలా అనేటువంటిది వివరిస్తూ నేను ఒక వీడియో చేసినాను, అది తప్పకుండా చూడండి, ఎందుకంటే అది వెరీ వెరీ యూస్ఫుల్. ఇక్కడ మాత్రం క్లూ చెప్తా. ఎస్ అనేటువంటిది ఈఎస్ అనేటువంటిది ఎప్పుడు ఉపయోగిస్తామంటే ఏదైనా పదము ఎస్ కానీ, ఎస్ఎస్ కానీ, ఎస్హెచ్ కానీ, సిహెచ్ కానీ, ఓ కానీ, ఎక్స్ తోటి కనుక ఎండ్ అయినట్లయితే వాటి తర్వాత మనము ఈఎస్ను యాడ్ చేస్తాం. మిగిలిన వాటన్నిటి కూడా ఎస్ను యాడ్ చేస్తాం, రైట్? అవి నౌన్కు. ఓకే, సో వర్బులప్పుడు కూడా సేమ్ అటువంటి ఫార్ములా వర్తిస్తుంది, కాకపోతే కొన్ని ఎగ్జామ్షన్స్ ఉంటాయి. Next, he dash been playing cricket for 2 hours. అతను 2 గంటల నుంచి క్రికెట్ ఆడుతూనే ఉన్నాడు. సో ఇక్కడ వచ్చినటువంటి క్లూ వర్డ్ ఏంటిది? ఫర్. ఓకే, ఫర్ కానీ, సిన్స్ కానీ, ఫర్ ఏ వైల్ కానీ, రైట్, are how long కానీ. సో అటువంటి అన్నీ కూడా దేని అంటే ప్రజెంట్ పర్ఫెక్ట్ కంటిన్యూస్ టెన్స్ యొక్క క్లూ వర్డ్స్ అనమాట. సో ఆ టెన్స్ ప్రకారం ఇప్పుడు ప్రజెంట్ పర్ఫెక్ట్ టెన్స్ కాబట్టి హ్యాస్ కానీ హ్యావ్ కానీ ఉంటాయి, is was అనేటువంటివి ఉండవు. అంటే మనకు ఆన్సర్ ఈట్లలో ఉంటుంది. హీ అనేటువంటిది థర్డ్ పర్సన్ సింగులర్ కాబట్టి థర్డ్ పర్సన్ సింగులర్స్ ముందు హ్యాస్ అనేటువంటిది ఉపయోగిస్తాం ఆ థర్డ్ పర్సన్ సింగులర్ తర్వాత. So he has been playing cricket for 2 hours. Next, we dash already completed our homework. So ఇది సెంటెన్స్. సో ఇక్కడ క్లూ వర్డ్ వచ్చేసి ఏంటిది? ఆల్రెడీ. ఆల్రెడీ అనేటువంటిది దేని యొక్క క్లూ వర్డ్ అంటే అది ప్రజెంట్ పర్ఫెక్ట్ టెన్స్ యొక్క clue word. So present perfect tense ఉన్నప్పుడు అందులో హెల్పింగ్ వర్బ్స్ ఏముంటాయి? హ్యాస్ కానీ హ్యావ్ కానీ ఉంటాయి. సో ఇక్కడ ఏమొస్తుంది answer? We have already completed our homework అనే ఆన్సర్ వస్తుంది. Next, they usually to the park in the evening. Okay, so usually ఇక్కడ ఉన్నటువంటి క్లూ వర్డ్ ఏంటిది? యూజువల్లీ. యూజువల్లీ కనుక ఉంటే అది simple present tense, right? So they usually dash to the park in the evening. So ఆ సెంటెన్స్ టెన్స్ ప్రకారం ఏమొస్తుంది? దే ఉంది కాబట్టి, అంటే అక్కడ థర్డ్ పర్సన్ సింగులర్ కనుక ఈ టెన్స్ ప్రకారం సబ్జెక్ట్గా ఉన్నట్లయితే, అంటే ఈ ప్లేస్లో ఉన్నట్లయితే అప్పుడు వర్బ్కు ఎస్ కానీ ఎస్ కానీ యాడ్ చేస్తాం. థర్డ్ పర్సన్ సింగులర్స్ ఏముంటాయి? He, she లేదా ఇట్ లేదా ఏదైనా నేమ్. అలా ఉన్నప్పుడు మాత్రమే మనము వర్బ్కు ఎస్ కానీ ఎస్ కానీ యాడ్ చేస్తాం. ఇది థర్డ్ పర్సన్ సింగులర్ కాదు కాబట్టి ఇక్కడ ఆన్సర్ వచ్చేసి గో అవుతుంది. Go. They usually go to the park in the evening.
Next, he dash working hard these days. He dash working hard these days. Okay, ఈ రోజుల్లో అతను హార్డ్ వర్క్ చేస్తున్నాడు. సో ఇక్కడ ఏమొస్తుంది? He ఈజా, ఆరా, యామా, వాజా. ఇది వర్కింగ్ అంటే ఈ రోజుల్లో అంటే ప్రజెంట్ కంటిన్యూస్ టెన్స్. ఇక్కడ క్లూ వర్డ్ ఏంటిది? These days. So ఇది ప్రజెంట్ కంటిన్యూస్ టెన్స్కు సంబంధించింది కాబట్టి హీ తర్వాత అంటే అందులో ఉండే హెల్పింగ్ వర్బ్స్ ఏంటిది? Is, are, am. Am, is, are అనేటువంటివి ఉంటాయి. సో ఇక్కడ హీ కాబట్టి హీకి ఏమొస్తుంది? He is, right? So he is working hard these days. Next, I dash been waiting for my friends since 5 o'clock. 5 o'clock నుంచి మా ఫ్రెండ్స్ కోసం నేను వెయిట్ చేస్తూనే ఉన్నాను, రైట్? సో ఇక్కడ క్లూ వర్డ్ ఏంటిది? సిన్స్. సిన్స్ అనేటువంటిది ఇంతకుముందు చెప్పుకున్నాం కదా, ప్రజెంట్ పర్ఫెక్ట్ కంటిన్యూస్ టెన్స్ యొక్క క్లూ వర్డ్ కాబట్టి ఆ టెన్స్ ప్రకారం హ్యాస్ హ్యావ్లలో ఆన్సర్ ఉంటుంది. ఇక్కడ ఐ ఉంది కాబట్టి I have been waiting for my friend since 5 o'clock. Next, she dash in a bank. She walk in a bank, she walks in a bank, she worked in a bank, working. ఇక్కడ ఆన్సర్ ఏమొస్తుంది? She walk, ఆమె పని చేస్తుంది. ఎందులో? బ్యాంకులో. సో ఇక్కడ ఆన్సర్ వచ్చేసి వర్క్ రాదు, వర్క్స్ వస్తుంది. వర్క్స్ ఎందుకు వస్తుందంటే ఇది థర్డ్ పర్సన్ సింగులర్. సో ఇది సింపుల్ ప్రజెంట్ టెన్స్కు సంబంధించినటువంటి సెంటెన్స్, ఎందుకంటే అది routine fact. We dash seen that movie before. ఆ మూవీని ఆల్రెడీ మేము చూసేసాం. Okay, seen that movie before. So ఇక్కడ ఏమొస్తుంది? We have, we have, sorry, we has, we have, we had, are. So answer వచ్చేసి ఏమొస్తుందంటే ఇక్కడ we have వస్తుంది, ఎందుకంటే ఇది ప్రజెంట్ పర్ఫెక్ట్ టెన్స్కు సంబంధించింది. క్లూ వర్డ్ వచ్చేసి ఏంటిదంటే before. So we have seen that movie before. ఆ మూవీని ఆల్రెడీ మేము చూసేసాం, ముందే చూసేసాం.
My brother dash been studying for 3 hours. 3 గంటల నుంచి చదువుతూనే ఉన్నాడు, రైట్? సో అంటే ఇక్కడ క్లూ వర్డ్ వచ్చేసి ఫర్. ఫర్ అనేటువంటిది క్లూ వర్డ్ దేనిదంటే ప్రజెంట్ పర్ఫెక్ట్ కంటిన్యూస్ టెన్స్కు సంబంధించింది. సిన్స్, ఫర్, అదేవిధంగా how long, ఎంతసేపు. సో ఇక్కడ my brother, my brother singular కాబట్టి ఏం ఉపయోగిస్తాం? My brother have been studying for 3 hours. Okay, sorry, my brother has been studying for 3 hours. Okay, ఇక్కడ సింగులర్ కాబట్టి ఏం ఉపయోగించాలి? హ్యాస్ ఉపయోగించాలి. ప్లూరల్ ఉన్నట్టయితే హ్యావ్ ఉపయోగించాలి. Next, I dash drink milk every night. Okay, so ఇక్కడ ఇది రొటీన్ వర్క్, రొటీన్ వర్క్స్ కానీ, హ్యాబిచువల్ యాక్షన్స్ కానీ, అదేవిధంగా డైలీ యాక్షన్స్ కానీ, యూనివర్సల్ ట్రూత్స్ కానీ, ప్రజెంట్ ట్రూత్స్ కానీ, అరేంజ్డ్ ప్లాన్స్ కానీ. ఓకే, సో ఇవన్నీ కూడా ఎందులో చెప్తామంటే మనము సింపుల్ ప్రజెంట్ టెన్స్లో చెప్తాం. సో ఇది డైలీ రొటీన్ వర్క్ కాబట్టి సింపుల్ ప్రజెంట్ టెన్స్ ఉపయోగించాలి. సో ఇక్కడ ఏమొస్తుంది? I do drink milk every night. The children dash playing in the ground. The children is playing in the ground, are playing in the ground, next was playing in the ground, have playing in the ground. So ఇక్కడ ఏమొస్తుంది? Children are playing in the ground. అయితే మనం కామన్గా చేసేటువంటి తప్పు ఏంటిదంటే చిల్డ్రన్ తర్వాత ఈజ్ ఉపయోగిస్తాం. సో అలా తెలిసి తెలియక ఉపయోగించకండి. సో అక్కడ ఉపయోగించాల్సింది చిల్డ్రన్ అనేటువంటిది ప్లూరల్, చైల్డ్ అయితేనేమో సింగులర్. సో చిల్డ్రన్ ప్లూరల్ కాబట్టి ఇక్కడ ఏం ఉపయోగించాలి? ఆర్ అనేటువంటి హెల్పింగ్ వర్బ్ను ఉపయోగించాలి. He dash already eaten his lunch. So ఇక్కడ హెల్పింగ్ వర్బ్ ఏంటిది? ఆల్రెడీ. సో ఇది ఏం హెల్పింగ్ వర్బ్? ఆల్రెడీ అనేటువంటిది అంటే ప్రజెంట్ పర్ఫెక్ట్ టెన్స్ యొక్క. సో హ్యాస్ కానీ హ్యావ్ కానీ ఉపయోగించాలి. He has already eaten his lunch. Next, I dash been learning English for 6 months. నేను 6 నెలల నుంచి ఇంగ్లీష్ని నేర్చుకుంటూనే ఉన్నా. సో ఫర్ అనేటువంటిది దేనిది? Present perfect continuous tense. So దాని ప్రకారం హ్యాస్ హ్యావ్లలో ఉపయోగించాలి. I have been learning English for 6 months.
Next, the cricket, they dash cricket every Sunday. Every Sunday, every Monday, every year, every week. Okay, ఇటువంటి ఫ్రీక్వెంట్లీ, ఆఫెన్, రెగ్యులర్లీ, డైలీ అటువంటి చెప్పేవన్నీ కూడా క్లూ వర్డ్స్ ఎందులో ఉంటాయంటే సింపుల్ ప్రజెంట్ టెన్స్లో ఉంటాయి. సో కాబట్టి ఇది simple present tense sentence. So simple present టెన్స్లో మొదట ఉన్నటువంటి సబ్జెక్ట్ కనుక థర్డ్ పర్సన్ సింగులర్ అయితే వర్బుకు ఎస్ కానీ ఈఎస్ కానీ యాడ్ చేస్తాం, లేదంటే ఉన్న వర్బును బేస్ ఫామ్లోనే అంటే V1లోనే రాసేస్తాం. సో ఇక్కడ they place అవుతుందా, they playing అవుతుందా, they play అవుతుందా, they played అవుతుందా? సో they అనేటువంటిది థర్డ్ పర్సన్ సింగులర్ కాదు కాబట్టి ఏమవుతుంది? They play. They play cricket every Sunday. Next, she dash talking on the phone right now. ఆమె ఇప్పుడు ఫోన్లో మాట్లాడుతుంది. సో now అనేటువంటిది ఏంటిదంటే ఇక్కడ ప్రజెంట్ కంటిన్యూస్ టెన్స్ యొక్క హెల్పింగ్ వర్బ్. సో ఆ ప్రజెంట్ కంటిన్యూస్ టెన్స్ ప్రకారం ఏముంటాయి? యామ్, is, ఆర్లు ఉంటుంది. ఇక్కడ షీ ఉంది కాబట్టి she is వస్తుంది. She is talking on the phone right now. So in the phone అనొద్దు, on the phone, right? We dash been watching TV since evening. So ఇక్కడ సిన్స్ ఇచ్చాడు, ఆల్రెడీ మనం చెప్పుకున్నాం. సిన్స్ అనేటువంటిది present perfect continuous tense, right? So ఇక్కడ ఏమొస్తుంది? We have been watching TV since evening. So ఈ విధంగా ఈ బిట్స్ అన్ని ఎందుకు ఇచ్చానంటే హెల్పింగ్ వర్బ్స్ ఉందా లేదా గుర్తుపట్టడం కోసం. సో ఆ విధంగా హెల్పింగ్ వర్బ్స్తో పాటు బిట్ ఎలా చేయాలి, సో ఆ విషయం మీద మీకు ఇప్పటికీ క్లారిటీ రావాలి. ఓకే, రాకపోతే వీడియోను మళ్ళీ ఒకసారి చూడండి. అదేవిధంగా తప్పకుండా మా ఛానల్ను సబ్స్క్రైబ్ చేయండి, వీడియోను లైక్ చేయండి. అదేవిధంగా ఈ వీడియో మీ ఫ్రెండ్స్ ఎవరైతే ప్రిపేర్ అవుతున్నారో వారికి సంబంధించినటువంటి గ్రూప్లలో తప్పకుండా షేర్ చేయగలరు. Next, he dash finished his project just now. ఇప్పుడే వాళ్ళ యొక్క ప్రాజెక్ట్ను అతను ఫినిష్ చేశాడు, రైట్? జస్ట్, జస్ట్ now అవన్నీ కూడా ప్రజెంట్ పర్ఫెక్ట్ టెన్స్ యొక్క clue words. So present perfect టెన్స్లో ఉంటాయి హ్యాస్ కానీ హ్యావ్ కానీ అనేటువంటి క్లూ వర్డ్స్ మన హెల్పింగ్ వర్బ్స్ ఉంటాయి. సో ఇక్కడ he third person singular కాబట్టి ఏమొస్తుంది? హ్యాస్ వస్తుంది. He has finished his project just now.
సో ఇవి ఈ ప్రజెంట్ టెన్స్ మీద ఉన్నటువంటి కొన్ని ఇంపార్టెంట్ బిట్స్. నెక్స్ట్ వీడియోలో నేను ఇంకొక టాపిక్ తీసుకొని ఆ టాపిక్ మీద ప్రాక్టీస్ బిట్స్ను ప్రిపేర్ చేసి తప్పకుండా మీకు అందిస్తాను. సో ఈ బిట్స్ అన్నీ ప్రిపేర్ చేయాలంటే మీకు తెలుసు, ఎంతో కొంత హార్డ్ వర్క్ అనేటువంటిది మనం చేయవలసి ఉంటుంది. సో ఆ హార్డ్ వర్క్ను మీకు తెలుసు కాబట్టి, ఆ హార్డ్ వర్క్ను గుర్తించిన వారు కాబట్టి, ఆ గుర్తింపుకు ప్రతిఫలంగా తప్పకుండా నా ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోగలరు. అదేవిధంగా మీ ఫ్రెండ్స్ తోటి షేర్ చేయగలరు.